సాహిత్య పురస్కార గ్రహీత, ఈనాటి ఉత్తమ సేవా పురస్కార గ్రహీత డాక్టర్ గుర్రంలక్ష్మీనరసింహారెడ్డి గారు ప్రజా వైద్యులుగా సుప్రసిద్ధులు. సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులుగా మోత్కూరుకు విలువైన సేవలు అందించారు. సుందరయ్య కాలనీ ఏర్పాటు, నూతన గ్రంథాలయ భవన నిర్మాణం, ప్రభుత్వ పాఠశాలలకు ప్రహరీ గోడల నిర్మాణం, మోత్కూరు ఉన్నత పాఠశాల కళావేదిక నిర్మాణం, గ్రామ అంగడి ఏర్పాటు, ఇట్లా బహుముఖ సేవలు అందించారు. అభ్యుదయ కళానిలయం అధ్యక్షులుగా క్రీడా సాంస్కృతిక రంగాలలో దాదాపు 2 దశాబ్దాలు పోటీలు నిర్వహించారు. లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్ సంస్థలో కీలక భూమిక నిర్వహిస్తూ వస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్గా సేవలు అందిస్తూ రక్తదాన శిబిరాలు నిర్వహించి రాష్ట్ర గవర్నర్ అవార్డులు అందుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 120 శిబిరాలు నిర్వహించి వృద్ధులకు అవసరమైన సేవలు అందించారు. అలాంటి మిమ్మల్ని శ్రీ విశ్వావసు ఉగాది సందర్భంగా ఉత్తమ సేవా పురస్కారంతో సత్కరిస్తూ అభినందిస్తున్నాం.